పెట్టింది. నాది మా తమ్ముడిని చిన్నపాటి ఫోటోలు పెట్టింది. ఇంతే ఉంటుంది. భగవద్గీత ప్రతిరోజు అందులో ఒక పేజీ చదువుకుంటూ వస్తాను. ఆ తెలియని will power నన్ను నడిపిస్తా. కాబట్టి ఒక స్త్రీ కరెక్ట్గా అనుకుంటే తను భౌతికంగా ఉన్నా భౌతికంగా లేకపోయినా మనిషిని ఖచ్చితంగా నడిపిస్తుంది అనే దానికి నిదర్శనమే ఈ రోజు మా యొక్క సక్సెస్ సార్. నేను నిజంగా చెప్తా ఉన్నాను, ఈరోజు అనంతపురంలో మీ వల్లనే. Thank you, thank you sir, thank you sir. Adilakshmi madam, please.
Madam, ఇక్కడ చూడండి మేడం. మేడం, ఇక్కడ చూడండి. ఆడుండు.
Next Ambika madam, Ambika madam, please రా. నేను నువ్వే పట్టుకొచ్చుకోవాలి, చేసుకోవాలి.
వాళ్ళు వచ్చని దీంట్లో కూడా మన పెత్తనం ఏంది?
లేదు మేడం, అంటే ఇది sir Divya. Next Aparna madam, Aparna madam, ready? Aparna madam, fast రండి మేడం. కూడా మాకు కెమెరాలు ఇస్తే మేము తీస్తాము. మీరు తీసుకోండి. చూడు సవాల్. అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం పట్టణంలోని శారదానగర్ సమీపంలో NRI international junior college కొత్తగా ప్రారంభిస్తున్న తరుణంలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని అత్యద్భుతంగా అట్టహాసంగా జరుపుకోవడం అనేది నిజంగా మాకు శుభసూచకమని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్న తరుణంలో ఏదైనా సాధించగలరు, ఏదైనా సాధించాలంటే అది మహిళలతో ఖచ్చితంగా సాధ్యమనే దానికి నిదర్శనమే మా NRI international junior college. మా దగ్గర ఉన్న సిబ్బంది అయితేనేంటి, మిగతా వాళ్ళైతేనేంటి, అంకిత భావంతో క్రమశిక్షణతో ఈరోజు విద్యార్థుల్లో స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తీసుకొస్తూ ఎటువంటి ఒత్తిడి లేని విధానాన్ని తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మా టీం అంతా కలిసి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం చాలా గట్టిగా జరుపుకున్నాము. అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతోమంది పెద్దలు, పూర్వ ప్రముఖులు ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేశారు. కావున మహిళలారా, ఒకే మాట చెప్తాను, మీరు ఒక శక్తిగానే కాదు స్త్రీ శక్తిగా రూపాంతరం చెందాలి అంటే రండి, బయటికి రండి. చాలా రిసోర్సెస్ ఉన్నాయి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉంటుంది. దానికి నిదర్శనమే ఇంతటి సిబ్బంది. ఈరోజు they are achieved each and everything. ఒకేసారి ఇన్ని విద్యా సంస్థలు స్టార్ట్ చేయడం అనంతపురంలో అనేది కూడా కాబట్టి మహిళలతోనే సాధ్యమైంది. మా మాతృమూర్తి అయినటువంటి శ్రీమతి లేట్ కస్తూరి గారి యొక్క జ్ఞాపకార్థం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా బాగా జరపడానికి కృషి చేసినటువంటి అందరికీ, మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని, దేశంలోని ప్రతి మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.